Hi, hello, welcome to Vasanthi Kitchen Special. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ హ్యాపీ దివాళీ. ఈరోజు మేము తెలంగాణలో ఇవి తప్పకుండా చేసుకుంటాం అనమాట, బూరెలు అని చెప్పి. అరిసెలేమో కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి, ఇవి కొద్దిగా గట్టిగా ఉంటాయి. కాకపోతే ఈరోజు నాకు చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నేను 1.5 కప్కి 3/4 కప్పు బెల్లం తీసుకొని మళ్ళీ 1.5 కప్పు వాటర్ వేసి దాన్ని మరిగించి, పూర్తి పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. పాకం వస్తే ఏమవుతుందంటే బాగా బాగా తీగ పాకం వచ్చినా కూడా గట్టిగా అవుతాయి అన్నమాట. అట్లా గట్టిగా రావద్దంటే మనం ఆ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనము తీసుకున్న 1.5 కప్పు బియ్య పిండి ప్లస్ 1 టేబుల్ స్పూను గోధుమ పిండి కలిపిన చూడండి, అది కలిపి బాగా ఉడుకుతుంది అనమాట. అప్పుడే కాకపోతే ఏంటంటే మీరు ఇవన్నీ సిమ్లోనే చేయండి. కొద్దిగా మంచి కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని నెయ్యి వేసుకొని కొద్దిగా మూత పెట్టేసుకుంటే అది కొంచెం మంచి ఉడికినట్లయితుంది అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా అయింది చూడండి. అసలు చూడండి ఎంత సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనము బూరెలు చేసుకుందాము. కాకపోతే ఇట్లా చేస్తే మాత్రం మీకు నేను చెప్తున్నా కదా, ఈ కొలతలతో నేను ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసేసాను. ఇట్లా చేస్తే మాత్రం కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. సాధారణంగా బూరెలు కొంచెం గట్టిగా ఉంటాయి, ఇవి అట్లా ఏముండవు, అరిసెల్లాగానే ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మేము తెలంగాణలో ప్రతి దీపావళికి మాత్రం ఇవి తప్పకుండా చేసుకుంటాము. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా బ్రహ్మాండంగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి తెలుసా, అసలు బూరెల్లాగా లేనే లేవు. ఎంత బాగా వచ్చినాయో ఈరోజు అయితే, మరి ఎందుకో తెలీదు. చూడండి అరిసెల్లానే ఉన్నాయి, బూరెల్లాగా లేవు. పొంగడం కూడా బాగా పొంగినాయి. మీరు కూడా ఇట్లాగా చేసుకోండి ఈ దీపావళికి, తప్పకుండా ట్రై చేసి. చాలా సింపుల్, ఒక 1.5 కప్పుతోని మనకి ఎన్ని వచ్చినాయి అంటే ఒక 30 వరకు వచ్చినాయి. తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you.